అయ్యే ముందు దానయ్య గారు స్టేజ్ ఎక్కి మాట్లాడబోతుంటే మీరు ఓజీ మీద ట్రిగ్గర్ చేశారు, ఎందుకు సార్?
నేను కూడా ఎదురు చూస్తున్నానండి. ట్రిగర్ చేయటం కదా, అడిగాను అప్డేట్.
నానిగారు,
అంటే నార్మల్ గా మీ సినిమా గురించి జరిగే ప్రెస్ మీట్ లో what is the special interest you had for that O G అని?
Because I'm also waiting for the film అండి. I'm extremely excited and I think it be it be madness. నేను కూడా, యా, అందరితో పాటే నేను కూడా ఈగర్లీ వెయిటింగ్.
Madness.
అండ్ దానయ్య గారిని స్టేజ్ మీద ఉన్నప్పుడు అక్కడి నుంచి అడిగే ఛాన్స్ వచ్చింది కాబట్టి అడిగాను, అంతే.
నానిగారు, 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 last question, last question.
Yeah yeah ఎక్కడండి?
నానిగారు, నానిగారు, నా పేరు రాజా అండి, ఐడ్రీమ్ మీడియా నుంచి, ఐడ్రీమ్ పోస్ట్ వెబ్సైట్.
యా, రాజా గారు.
సార్, ఇప్పుడు స్టార్ హీరోస్ చాలా మంది మన సినిమాల్ని వేరే స్థాయికి తీసుకెళ్తున్నారు. ఆ, కాకుంటే వాళ్ళందరిలో ఫాస్ట్గా సినిమాలు తీస్తూ క్వాలిటీ కంటెస్తున్న కంటెంట్ ఇస్తున్న ఇద్దరు హీరోలు ఉన్నారు. ఒకటి మీరు, ప్రభాస్ గారు. ఫాస్ట్గా తీస్తున్నారు, క్వాలిటీ కంటెంట్ ఇస్తున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుంది?
మ్, ఏ- ఏమండి అంటే ఇలాగ మాత్రం ఇలా.